Oscar winning music director A R Rahman అతని భార్య సైరా బాను విడాకుల వ్యవహారం ఇప్పుడు నేషనల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. సినిమా ప్రముఖులు విడిపోవడం సహజమే అయినా కొందరు ప్రముఖులు విడిపోవడం మాత్రం మీడియాలో సంచలనం అవుతూ ఉంటుంది. AR రెహమాన్, సైరా బాను దాదాపు మూడు దశాబ్దాల వైవాహిక జీవితానికి ముగింపు పలికారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్న ఈ జంట మంగళవారం అధికారికంగా విడాకులు తీసుకుంటున్నట్టు ప్రకటించింది. సైరా బాను తరపు న్యాయవాది వందనా షా విడుదల చేసిన ప్రకటన చూస్తే వారి నిర్ణయం వెనుక గల కారణాలను వివరించారు. పెళ్ళైన చాలా ఏళ్ల తర్వాత శ్రీమతి సైరా తన భర్త ఏఆర్ రెహమాన్ నుండి విడిపోవడానికి చాలా కఠిన నిర్ణయం తీసుకున్నట్టు ఆమె ప్రకటించింది. వారి ఇద్దరి మధ్య మనస్పర్ధలు తీవ్ర స్థాయిలో ఉన్నాయని, దీనితోనే వారు విడిపోవాలని నిర్ణయం తీసుకున్నట్టు ఆ మీడియాకు వివరించారు. ఇద్దరికీ ఒకరిపై ఒకరికి గాఢమైన ప్రేమ ఉన్నప్పటికీ ఈ జంట విడాకులు తీసుకుంటున్నారు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు, కొన్ని ఇబ్బందులు వారి మధ్య పూడ్చలేని అంతరాయాన్ని సృష్టించాయని పేర్కొన్నారు. వీరిని ఏ మధ్యవర్తులు కలపలేకపోయారని వందనాషా వివరించారు. ఇక సైరా బాను స్పందిస్తూ దయచేసి ఈ విడాకులపై అనవసరమైన రాద్ధాంతం వద్దని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ నిర్ణయం బాధ మరియు ఆవేదన నుంచి తీసుకున్నామని తెలిపారు. దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలని, ఇది తన జీవితంలో అత్యంత కఠిన నిర్ణయమని ఆమె విజ్ఞప్తి చేసింది. ఏఆర్ రెహమాన్ కూడా ఎక్స్లో పోస్ట్ చేస్తూ తమ వైవాహిక బంధం ముప్పై ఏళ్లు పూర్తి చేసుకుంటుందని ఆశించినట్లు తెలిపాడు. ఏఆర్ రెహమాన్ కుమారుడు కూడా సోషల్ మీడియాలో దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలని, గోప్యత పాటించాలని విజ్ఞప్తి చేశాడు. అప్పట్లో వీరి వివాహం టాక్ ఆఫ్ the town అయింది. పెళ్లికి ముందు ఏఆర్ రెహమాన్ ఇచ్చిన ఇంటర్వ్యూ ఒకటి ఇప్పటికీ వైరల్ అవుతూ ఉంటుంది. సిమి గరేవాల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రెహమాన్ మాట్లాడుతూ, నాకు పెళ్లి చేసుకోవడానికి సమయం ఉన్నా పెళ్లి కూతుర్ని వెతకడానికి టైం లేదని, రంగీలా వంటి ప్రాజెక్టులతో నేను పనిలో బిజీ అయిపోయానని, ఈ టైంలో తనకు సపోర్ట్ చేసే అమ్మాయిని చూడాలని, తన సంగీత ప్రపంచాన్ని అర్థం చేసుకునే అమ్మాయిని చూడాలని తన తల్లిని అడిగా అని చెప్పుకొచ్చాడు. రెహమాన్ ఎప్పుడు తమ వైవాహిక బంధం గురించి మీడియాకు ఎటువంటి లీకులు ఇవ్వలేదు. దీంతో అటు తమిళ సినిమా పరిశ్రమ సహా బాలీవుడ్ కూడా షాక్ అవుతుంది.